అమ్మాబాద్ వేలేర్ జామే మస్జిద్ కమిటీ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మరియు మెంబర్లు అందరూ ఈ యొక్క రంజాన్ నెల యొక్క చాంద్ ఈరోజు అవపడడం జరిగింది. ఈ రోజు నుండి నెల రోజుల వరకు ఉపవాస వ్రతాలు మరియు ప్రత్యేక ప్రార్థనలు మరియు పేదవారి పట్ల, ఆకలి దప్పుల పట్ల ప్రేమ ఆప్యాయత ఉండడం జరుగుతుంది. ఈ యొక్క పండుగ ఉద్దేశమే అది. ఈ యొక్క వేలేరు జామే మస్జిద్ కమిటీ తరపు నుండి అందరికీ రంజాన్ ముబారక్ యొక్క శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతూ ఉన్నది. ఈ నెలలో ఐదు పూటల నమాజు మరియు రోజా వండుకుంటూ ప్రత్యేక ప్రార్థనలు చేయాలి. మేము మా యొక్క వేలేరు గ్రామ పంచాయతీ తరపున వారిని కోరడం జరిగింది. మాకు పారిశుద్ధ్యంగా కార్యక్రమాల ద్వారా సఫాయి చేయడం మరియు నీటి సదుపాయం కల్పించడం మరియు విద్యుత్ సౌకర్యం కల్పించడం, మరి ఎటువంటి ఆటంకాలు లేకుండా అందరము మా యొక్క ఈ నెల పూర్తిగా భక్తి శ్రద్ధలతో జరపాలనేటువంటి యొక్క ఆలోచనతో మేము చెప్పడంతోనే మా యొక్క వార్డు మెంబర్ జావీద్ మరియు పర్వీన్ గారు స్పందించి సర్పంచ్ గారితో మాట్లాడుతూనే మాకు సకల సదుపాయాలు మీకు తప్పకుండా కల్పిస్తారని మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఇదే రకంగా కులాలు వేరైనా మతాలు వేరైనా అందరి దేవుడు ఒక్కడే అనేటువంటి నినాదం, అందరము ఐక్యతతో కలిసి ఈ యొక్క పండుగ ఉద్దేశం అదే. అందరము ఆకలి దప్పుల పట్ల కాకుండా అందరము అందరూ సహోదవంతో ఈ యొక్క భారతదేశంలో మనం అందరం ఉన్నాం కాబట్టి భక్తి శ్రద్ధలతోని ఎవరి మతాలను వారు ఆచరించుకుంటూ, ఎవరి సన్మార్గాలను వాళ్ళు ఆచరించుకుంటూ భక్తి శ్రద్ధలతోని గడపాలని, అందరం అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ప్రతి పండుగలలో అందరం ఉండాలని ఆ యొక్క దేవుడు ఆ యొక్క అల్లా మనందరినీ అష్టైశ్వర్యాలతోని ఆయుర ఆరోగ్యాలతోని ఈ నెలంతా భక్తి శ్రద్ధలతో గడపాలని ఆ యొక్క అల్లాను కోరుకుంటూ, మరియు ఇదే విధంగా మనందరము ప్రతి విషయంలో ముందడుగు గ్రామ అభివృద్ధిలో కానీ, మన యొక్క కాలనీ అభివృద్ధిలో కానీ, మన యొక్క సహభావంతో ఎవరికైనా ఆపత్తి వస్తే అందరము ఐక్యతగా ఉండి ముందుకు ఉండి అందరము గ్రామాభివృద్ధికి మరియు కాలనీ అభివృద్ధికి మన అందరి అభివృద్ధికి పాటుపడాలని అల్లాహ్ను మేము దువా చేసుకుంటూ నాకు ఈ యొక్క అవకాశం మాకు వచ్చినందుకు అల్లాతోని చాలా చాలా కృతజ్ఞత తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
रहीम। दो हज़ार छब्बीस फरवरी का महीना, अल्हम्दुलिल्लाह हिंदुस्तान में रमज़ान मुबारक का चांद नज़र आया है। तो हम सब हमारे जामिया मस्जिद वेलेर की तरफ से वेलेर के तमाम बस्ती के मुसलमानों को और तमाम हिंदुस्तान के मुसलमानों को रमज़ान रमज़ान मुबारक का महीना मुबारक हो। और उसी के साथ साथ अल्लाह ताला से हम ये दुआ करते हैं कि अल्लाह ताला हम सबको इस महीने के जो बरक़ात हैं, जो अनवारात हैं, उन तमाम अनवारात और बरक़ात से हमें और हमारे तमाम घर वालों को मालो माल फरमाए। और हम अल्लाह ताला से यही दुआ करते हैं कि अल्लाह ताला इस पूरे मुकम्मल मुबारक महीने में नमाज की पाबंदी और रोज़े का फ़र्ज़ की अदायगी और उसी तरह नमाज तरावी की पाबंदी की तौफ़ीक़ अता फ़रमाए। हम इस हमारे जामा मस्जिद की तरफ से तमाम उम्मत मुस्लिमा को ये मैसेज, ये पैगाम पहुंचाते हैं कि आप सब इस मुबारक महीने में नमाज की पाबंदी के साथ रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम के तमाम तरीक़ों पर अमल करते हुए, अल्लाह के खुश करने वाले काम करते हुए इस मुबारक महीने को मुकम्मल करें। व आखिर दावाहुम अनिल हम्दुलिल्लाहि रब्बिल आलमीन।